కరీంనగర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించ తలపెట్టిన మానేరు రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు పనులపై నీలినీడలు కమ్ముకున్నాయి. 410 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన ప్రాజెక్టులో రిటైనింగ్ వాల్, రోడ్ల నిర్మాణాలు నిలిచిపోయాయి. అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యాధునిక హంగులతో ఫౌంటైన్ పనులు చేపట్టాలని అప్పటి బీసీ సంక్షేమ, పౌర సరఫరాల శాఖ మంత్రి గంగుల కమలాకర్ ప్రయత్నాలు చేశారు. మానేరు రివర్ ఫ్రంట్ ఆ పక్కనే తీగల వంతెన నిర్మించాలని శ్రద్ధ తీసుకున్నా ప్రభుత్వం మారడంతో పరిస్థితులు తలకిందులయ్యాయి. నిర్మాణాల్లో నాణ్యత లోపించిందనే ఫిర్యాదులతో విజిలెన్స్ అధికారులు తనిఖీ మొదలైంది. పనులు ఏడాదిగా నిలిచిపోవడంతో ఇప్పటికే పూర్తయిన పనులకు నష్టం జరుగుతోంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వంతోనైనా నిధులు ఇప్పించాలంటూ గంగుల కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ను కోరారు. పనుల కొనసాగింపుపై స్పష్టత కొరవడింది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి అలీముద్దీన్ అందిస్తారు.
కరీంనగర్ తలాపున 24 టీఎంసీల ప్రాజెక్టు ఉంది కాబట్టి ఈ ప్రాజెక్టు సమీపంలో పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం 410 కోట్లతో కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. అంతేకాకుండా మానేర్ రివర్ ఫ్రంట్ ఏర్పాటు చేయాలని, దీంతో పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మాణాలు చేపట్టింది. మనం ఇప్పుడు చూస్తున్నాం, ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. విదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో ఈ బ్రిడ్జ్ నిర్మాణం అయితే పూర్తయింది. ఈ బ్రిడ్జ్ నిర్మాణంతో ట్రాఫిక్ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎంతో ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వము చేపట్టినప్పటికీ మొదటి దశ పనులే ఇంకా పూర్తి కాలేదు. మొదటి దశలో దాదాపు 3.5 కిలోమీటర్ల మేర రిటైనింగ్ వాల్ కట్టాలి. ఈ వాగులో 10 చెక్ డ్యాములు ఏర్పాటు చేసి అక్కడక్కడ నీరు నిలిపేందుకు సన్నాహాలు చేశారు. ఆ నిలిచిన నీటిలో బోట్లు నడిపేందుకు ఇతరత్ర పర్యాటక క్రూయిజులు ఏర్పాటు చేయాలని, ఆ క్రూయిజ్లలో వేడుకలు ఏర్పాటు చేసేందుకు అవకాశం ఉంటుందని చెప్పేసి తలపెట్టారు. ఏడాది కాలంగా ఈ పనులు నిలిచిపోయాయి. దీంతో ఆ రిటైనింగ్ వాళ్ళు కూలిపోకుండా రాయితో నిర్మించాల్సి ఉండగా ఆ పనులన్నీ ఆగిపోయాయి. మనం చూడొచ్చు, మొత్తం కోతలకు గురవుతుంది. పనుల నిర్మాణంలోనూ నాణ్యత లేదని కొన్ని ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో విజిలెన్స్ అధికారులు కూడా తనిఖీలు చేపట్టారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ మొత్తం కోతకు గురైంది. ఈ సమీపంలోని చెరువులలో నుంచి మట్టి తీసుకొచ్చి ఇక్కడ పోశారు. ఆ తర్వాత కొంత రాయి మాత్రము రిటైనింగ్ వాళ్ళ కట్టారు. ఇది కూడా నాణ్యత ఖరాబైందని చెప్పేసి ఆ క్రమంలో చాలా వరకు ఫిర్యాదులు వచ్చాయి. మనం ఇప్పుడు ఎల్ఎండి ప్రాజెక్టు నుంచి కేబుల్ బ్రిడ్జ్ మధ్య ఉన్నాము. అయితే ఈ ప్రాంతం అంతా రిటైనింగ్ వాల్ నిర్మించిన తర్వాత ఇక్కడ పట్టణం నుంచి వచ్చే మురుగునీరంతా శుద్ధి చేసి ఈ మానేరు వాగులోకి తరలించాలని తొలుత భావించారు. అయితే మనం చూస్తున్నాము పరిస్థితి ఎలా ఉంది. పనులు ఆగిపోవడంతో కరీంనగర్ నగరాన్ని నుంచి వచ్చే మురుగు నీరంతా ప్రస్తుతం మానేరు వాగులోకి వస్తుంది. అయితే దీన్ని పట్టించుకునే వారు ఎవరు లేరు. అయితే సీవరేజ్ ప్లాంట్లో శుద్ధి చేసిన తర్వాత ఈ మానేరు వాగులోకి వదలాలి. దీంతో పొలాలకు నీరు ప్రవహించినా కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే లేని పక్షంలో ఇక్కడ మురుగునీరంతా చేరి దుర్వాసన వస్తుందని తొలుత భావించారు. అయితే మనం చూడొచ్చు, పూర్తిగా ఈ పనులు నిలిచిపోవడంతో రిటైనింగ్ వాల్ పనులు కూడా మధ్యలో ఆగిపోయాయి. ఇప్పుడు మనం ఆగిపోయిన రిటైనింగ్ వాల్ దగ్గర ఉన్నాము. మురుగునీరంతా వచ్చి నేరుగా మానేరు వాగులో కలుస్తుంది. ఇప్పుడు ఎల్ఎండి గేటు ఎత్తినప్పుడు ఈ నీరంతా ఈ వాగు ద్వారానే అటు పెద్దపల్లి జిల్లా, అటు మంథని వరకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈ మురుగునీరంతా ఇందులోకి రావడంతో కలుషితమవుతుంది. దీంతో పొలాలు దెబ్బతింటున్నాయి అని చాలా రోజులుగా ఈ పరివాహక ప్రాంత ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే ఇక్కడ ఈ కేబుల్ బ్రిడ్జ్ వద్ద మానేరు రివర్ ఫ్రంట్ను నిర్మిస్తే మాత్రం ఈ మురుగునీరంతా ఆగిపోతుంది. అంతేకాకుండా ఈ ప్రాంతం అంతా ఒక పర్యాటక శోభ సంతరించుకుంటుందన్న ఉద్దేశంతో దాదాపు 410 కోట్లతో చేపట్టినప్పటికీ అర్ధాంతరంగా నిలిచిపోయాయి. ప్రస్తుతం అయితే అటు ఎల్ఎండి నుంచి కిందికి నీరు వదిలిపెట్టకపోయినప్పటికీ ఇప్పుడు మురుగునీరంతా ఈ మానేరు వాగులోకి ప్రవహిస్తుంది. ఈ వాగు పక్కనే ఒకవైపు డంపింగ్ యార్డ్ ఉంది. ఆ డంపింగ్ యార్డ్ను కూడా పూర్తిగా బయోమైన్ ద్వారా తొలగించినట్టయితే ఆ స్థలం కూడా అందుబాటులోకి వస్తుంది. అక్కడ కూడా గార్డెన్లు అవి ఏర్పాటు చేస్తే పర్యాటక ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతో ఈ ప్రాంత వాసులు భావించారు. అయితే మొత్తం మీద చూసుకుంటే మాత్రం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పనులైతే నిలిచిపోయాయి. అయితే భవిష్యత్తులో ఈ పనులు ప్రారంభం అవుతాయా, పూర్తి అవుతాయా లేదా అన్న మీమాంస మాత్రం కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వము నిధులు ఇచ్చే పరిస్థితుల్లో లేకపోవడంతో ఇక్కడ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఇటీవల కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిధులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలని కూడా కోరారు.
బండి సంజయ్ గారు కూడా ఢిల్లీకి రాజన్న కరీంనగర్ కార్పొరేటర్ ఉండేటప్పుడు కరీంనగర్ ప్రజలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి మానేరు రివర్ ఫ్రంట్ కంప్లీట్ చేసే బాధ్యత మీరు తీసుకోండి. మానేరు రివర్ ఫ్రంట్ కూడా అద్భుతమైన ప్రాజెక్టు. నేను స్టార్ట్ చేసినా ఎవరు చేసినా మనమే కంప్లీట్ చేయాలి. అది ఒక ఆహ్లాదకర సౌత్ ఇండియాలో నెంబర్ 1 వస్తుంది బ్యూటిఫుల్ గా. దానికి కూడా మేమందరం ఒక డెలిగేషన్ ఉండగా మేము మీ దగ్గరకు వస్తాం. కాంగ్రెస్ పార్టీ మీరు ఇన్వైట్ చేస్తాం, అందరూ చేస్తాము. సో దానికి కూడా టూరిజం డెవలప్మెంట్ నుంచి కొన్ని డబ్బులు ఇచ్చేస్తే అది 60% కంప్లీట్ అయింది. 40% మీరు చూస్తే ఇది ఒక టూరిజం స్పాట్ గా మారిపోతుంది.
మనం ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ పైన ఉన్నాము. అయితే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన కేబుల్ బ్రిడ్జ్ పనులు మాత్రం పూర్తయ్యాయి. మనం చూడొచ్చు, స్ప్రింగ్ సిస్టంలో దాదాపు అర కిలోమీటర్ మేర ఈ బ్రిడ్జిని నిర్మించారు. ఈ వాహనం వెళ్తున్నప్పుడు ఒక స్ప్రింగ్ తరహాలో ఊగుతుంటుంది, చాలా అందంగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ పనులు ఆగిపోయినప్పటికీ చాలామంది పర్యాటకులు ఈ బ్రిడ్జిపై ఉండి ఈ ఫోటోలు తీసుకుంటుంటారు. అయితే రాత్రి వేళల్లో మాత్రం మొత్తం చీకటిమయంగా మారుతుంది. అయితే ఇక్కడ నుంచి మనం చూసుకుంటే ఎల్ఎండి ప్రాజెక్టు కనబడుతుంది. దాదాపు 3.5 కిలోమీటర్లు ఇక్కడ నుంచి ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ ఎల్ఎండి నుంచి ఇక్కడికి నీరు వదిలిపెడితే కింద దాదాపు 10 చెక్ డ్యాములు నిర్మించి 12 నుంచి 13 ఫీట్ల లోతు నీరు ఉంటుంది. నీరు నిలిచే విధంగా రిటైనింగ్ వాల్ మనం చూడొచ్చు. ఇటు పక్కల వైపు ఎటు నీరు వెళ్లకుండా ఏర్పాటు చేస్తే ఇక్కడ ఈ మిగిలిన స్థలంలో మాత్రం పార్కులు, వాటర్ ఫౌంటైన్లు, థీమ్ పార్కులు, అలాగే వాటర్ స్పోర్ట్స్, మ్యూజికల్ ఫౌంటైన్లు, ఆట స్థలాలను ఏర్పాటు చేయాలని భావించారు. అయితే ప్రస్తుతం గంగుల కమలాకర్ మాత్రం దీనికి నిధులు విడుదల చేస్తే పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందుతుందని అనేక ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాత్రం సానుకూల వాతావరణం కనబడడం లేదు. మనం చూడొచ్చు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఈ పనులు పూర్తయితే మాత్రం కరీంనగర్ ఒక పర్యాటక ప్రాంతంగా మారిపోతుందని చెప్పేసి మొదటి నుంచి ఇక్కడి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ చెప్తూ వచ్చారు. కొంతమేర మొదటి దశ పనులు మాత్రమే పూర్తయ్యాయి. రెండో దశ పనుల్లో మాత్రం భూసేకరణతో పాటు నీరు నిలిచేందుకు ఫౌంటైన్లు, ఇతరత్ర సదుపాయాలు కల్పించాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం అయితే కేవలం రిటైనింగ్ వాళ్ళు పనులు కూడా నిలిచిపోయాయి. ఒక నాణ్యత కూడా దెబ్బతింటుందని చెప్పొచ్చు. అటు నగరం నుంచి వచ్చే మురుగు నీరంతా శుద్ధి చేసి ఈ మానేరు వాగులో వదలాలని చెప్పి భావించారు. ప్రస్తుతం అయితే ఆ పనులు కూడా ఆగిపోయాయి. ప్రస్తుతం వర్షపు నీరు కూడా ఈ కట్టపై నుంచి పోతుండడంతో కోతకు గురవుతుంది. అయితే ప్రభుత్వం వెంటనే దీనిపై తగు చర్య తీసుకొని పనులు పునః ప్రారంభించకపోతే మాత్రం ఇప్పటివరకు ఖర్చు పెట్టిన డబ్బు కూడా వృధా అవుతుందనే అభిప్రాయం ఏర్పడుతుంది. కేబుల్ బ్రిడ్జ్ నుంచి కెమెరా తిరుపతి, అలీముద్దీన్, ETV news.